ఈ పుత్తరమైన ర్యాలీ అనేది మోగానా నిర్వహించడం జరిగింది దీంట్లో ముఖ్యంగా మన మినిస్టర్ గారు మండపల్లె రామద్రసాదర్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు వీరిద్దరు సహకారంతో ఇది ఎంతో విజయవంతంగా జరిగిన ముఖ్యంగా ఈ రోజును చూసుకుంటే మూడు వేలకు పైగా దీనిలో పిల్లలు అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ఫంక్షనరీస్ అందరూ కూడా ఫీల్ అనేది పాల్గొనడం జరిగింది సంబంధించిన కలెక్టర్ గారి దీనిలో పాల్గొనడం జరిగింది దీనికి అందరికీ కూడా కృతజ్ఞ ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం అదేవిధంగా ఈ డ్రగ్స్ అనే రాష్ట్రంలో రాష్ట్రం వివిధ కార్యక్రమాలు చేపడుతు జరిగింది దాంట్లో అనేక ముఖ్యమైనదిగా డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేసి ఈగిల్ పోలీస్ స్టేషన్స్ అనేవి రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో ప్రతి యూనిట్ ఈగిల్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది అంటే దానికోసం స్టాఫ్ కూడా ఎరకెట్ చేయడం జరిగింది అయితే ఇప్పుడు చూసుకుంటే మునుపడి కన్నా ఎక్కువ కట్టుబడుతుంది దాని అర్థం మునుపడి కన్నా కూడా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ జరిగి ఎక్కువ పోలీస్ ఎఫర్ట్ అనేది మరింత బెటర్గా కనపడటం వల్ల మరింత డిటెక్షన్ జరగడం వల్ల మరింత బెటర్ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల బెటర్ డిటెక్షన్ జరిగి లాట్లా క్వాంటిటీస్లో ఇంతకుముందు రవాణా అవ్వట్లేదని కాదు ముందు అవుతూ ఉంది ఇప్పుడు ఇంకా బెటర్గా డిటెక్షన్ అవ్వడం జరుగుతుందని దీన్ని గమనించాలి మనం అయితే ఏంటంటే ఈ కార్యక్రమం వలన రాయచోటి పట్టణమే కాకుండా జిల్లా మొత్తం కూడా దీని మీద అవగాహన కలిగించి మరింత బెటర్గా మనకి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రజలు ఇస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనికి